Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీరు మళ్ళీ మొదలెట్టండి, ఓకేనా? ఏ పని కూడా ఆలస్యం కాదు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏ విషయంలో ఆ విధంగా చెప్పారు? మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో బ్యాలెన్స్ ఉండకూడదని చెప్పి మిమ్మల్ని సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నారు కదండి. ఇక్కడ మీ ఎనర్జీ రియాలిటీ ఏంటో తెలుసా? సెలబ్రేషన్. మీరు ఏదైతే ఉన్నారో మీ మర్యాద గౌరవం అంతా పెరిగింది. వాళ్ళు చూపిస్తున్న ప్రొజెక్షన్స్, మిమ్మల్ని అంటున్న మాటలు, ఉక్రోషం ఆగక అంటున్న మాటలు మాత్రమే. మీరు ఏదైతే చేయాలనుకున్నారో, గతంలో ఏదైతే మొదలు పెట్టలేదో అనుకున్నారో దాన్ని తిరిగి మొదలు పెట్టండి. అది కోర్సు కావచ్చు, లేదా స్కిల్ కావచ్చు, ఏదైనా పని కావచ్చు, ఏదైనా సరే. ఏది మొదలెడదామని చెప్పి ఆపేశారో, కంటిన్యూ చేయలేదో అది తిరిగి మొదలెట్టండి, నేర్చుకోండి, పర్లేదు, ఏది ఆలస్యం కాదు. అండ్ ఇప్పుడు నేర్చుకోవాలా అలాగే ఎవరైనా ఆలోచిస్తూ ఉంటే మొదలు పెట్టండి నేర్చుకోవడానికి. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరు కూడా లెర్నరే, ఓకేనా అని చెప్తున్నారండి. మనీ రొటేషన్ అనేది అవుతుందంట, బ్యాలెన్స్ అవుతుందంటే ఇంట బయట కూడా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. అండ్ ఇంట్లో పని కూడా, అండ్ మీరు చేస్తున్న పనితో పాటు మీరు నేర్చుకుంటున్న దాంతో పాటు బ్యాలెన్స్ చేయగలుగుతారు అని చెప్తున్నారండి. అండ్ మనీ కూడా త్వరలోనే వస్తాయంటే దాని ద్వారా మీ ఇన్కమ్ ఎర్న్ చేయగలుగుతారా అంటే క్రియేట్ అనేది చేయలేరండి. మీ లైఫ్లో ఇంతకు ముందులాగా అసలు క్రియేట్ చేయడానికి ఛాన్స్ లేదు. అండ్ వాళ్ళు చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు, ఆపేస్తున్నారు అన్న విధంలో మిమ్మల్ని భ్రమలో ఉంచడానికి ట్రై చేస్తున్నారు. లేదంటే మీరు ఒంటి కాలు మీద నిలబడ్డారు, మీరు చేస్తున్న పని మీద మీకు క్లారిటీ ఉంది, ఏం చేయాలి ఏం చేయకూడదు అని. సో ముందుకు వెళ్ళండి, కంటిన్యూ చేయండి, మీరు అనుకుంది నేర్చుకోండి అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి angels. Yes, new beginning, double confirmation అండి. ఖచ్చితంగా రీబర్త్. అప్పుడు ఉన్నట్టు మీరు ఇప్పుడు లేరు, ఇంకా కాన్ఫిడెంట్గా, ఇంకా మెచ్యూర్డ్గా, ఇప్పుడు ఇంకా బాగా ఆలోచించగలుగుతున్నారు. గతంలో కంటే కూడా ఇప్పుడు మీకు చాలా అవకాశాలు ఉన్నాయి, ఓకేనా? మీరు ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నారో అది నేర్చుకోండి. ఏదైతే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో స్టార్ట్ చేయండి. అది ఇంటికాడ చేసేదైనా, ఆన్లైన్లో చేసేదైనా, షాప్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఏదైనా సరే అది మీకు ఖచ్చితంగా మనీని ఇస్తుంది అని చెప్తున్నారండి, ఓకేనా? అండ్ మీకు చేస్తున్నామన్న సంతృప్తిని ఇస్తుంది అని చెప్తున్నారు. అండ్ గతంలో ఏదైతే మీ జీవితంలో లేకుండా చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు తిరిగి న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారంటండి. ఇన్సైడ్ వాళ్ళు అంటే మీ లైఫ్లో ఏంటంటే హ్యాపీ మూమెంట్ ఉండకూడదు, మీరు వాళ్ళ కంట్రోల్లో ఉండాలి అని చెప్పి న్యూ బిగినింగ్ చేద్దామని చూస్తున్నారంట ఇంట్లో వాళ్ళండి. అందుకని ట్రిప్ ట్రావెలింగ్ చేస్తున్నారంట, అన్ని అవకాశాలు వెతుకుంటున్నారంట. ఎస్, మూమెంట్ టు మూమెంట్ ప్రతి క్షణము మీరు ఏం చేస్తున్నారని అబ్జర్వ్ చేస్తున్నారంట. మిమ్మల్ని ఎలాగన్నా గతంలో లాగా ఉంచేయాలి, గతంలో లాగా ఏడిపించాలి అని. ఏం జరుగుద్ది ఏంజిల్?
సైలెంట్గా మీ పని చేసుకుంటూ వెళ్ళిపోండి, వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఏమీ చేయలేరు అంటున్నారు. మీరు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పనిని సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోండి. పక్క నుంచి వాళ్ళు మరుక్కుంటూ వెళ్తారో, లేదంటే ఏదైనా అనుకుంటూ వెళ్తారో, మాట్లాడుకుంటూ వెళ్తారో, డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తారో వాళ్ళ ఇష్టం, ఓకేనా? మీరు మాత్రం మీ పనిని ఆపొద్దు, ఎక్కడ కూడా ఆపొద్దు. మీరు ఎంత మెచ్యూర్డ్గా ఆలోచించాలో అంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, ఏం చేయాలో అది చేస్తున్నారు, ఓకేనా? అండ్ వాళ్ళు మీ పనిని ఆపడానికి ఇదంతా చేస్తున్నారు. అసలు ఎక్కడ కూడా ఆగద్దండి. మీకు కోపం వచ్చేలాగా కోపం వచ్చి వాళ్ళ మీద ఎక్కువగా టైం స్పెండ్ చేసి ఇప్పుడు మీ ఎనర్జీ వేస్ట్, కోపడితే ఎనర్జీ వేస్ట్. అది అవకాశంగా తీసుకొని వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలమా అని ఆలోచనలోనే ఉంటారు 24 గంటలు వాళ్ళు. సో అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు కాబట్టి అక్కడికే వదిలేయండి. మిమ్మల్ని ఎలాగైనా స్ట్రెస్ ఫీల్ అయ్యేలా చేయాలి. నీరసం వచ్చేసి మీరు చేస్తున్న పనికి చిరాకు వచ్చేసి ఇంకా వీళ్ళు ఇక్కడ పనులు చేసుకొని ఎవరు అని చెప్పి పనిని మానేయాలి. ఇది వాళ్ళ మెయిన్ టార్గెట్ అండి. మీరు ఇంకా చేసుకోలేరు, ఇంకా ఇక్కడ అవ్వదులే అనేసి అనుకోవాలి అని చెప్పి వాళ్ళు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారంట. సక్సెస్ అనేది కన్ఫర్మ్ అండి. మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో దాంట్లో సక్సెస్ కన్ఫర్మ్. 0404 స్టెబిలిటీ కూడా ఖచ్చితంగా వస్తుంది. We are the world. మీ చుట్టూ కూడా ఏంజల్ ప్రొటెక్షన్ ఉందండి, ఓకేనా? వీటన్నిటిని కూడా గతంలో మీరు చాలా చూసేసారు, ఇలాంటి వాళ్ళని చాలా మందిని చూసేసారు. వీళ్ళు అసలు మీకు మ్యాటరే కాదు, ఓకేనా? వాళ్ళు అంతా కూడా అది మీకు అర్థమైపోయిందండి. వాళ్ళు అసలు మ్యాటరే కాదన్న విషయం మీకు అర్థమైపోయిందని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. And share your vision. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విజన్ని షేర్ చేయండి, ఇంట్లో వాళ్ళకి చెప్పండి. అండ్ అలాగే కొత్త విజన్, కొత్త ఐడియా ఏదో ఆలోచించబోతున్నారంట, ఓకేనా? ఐడియా ఏంటి, మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఆలోచించుకోండి. మీకంటూ ఒక ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేసుకోండి. ఏదో ఒక రకంగా ఇప్పుడు అనేది మొదలు పెడితే కొన్ని రోజులకు మనకు వచ్చేస్తుంది కదా, అప్పుడు కొన్ని రోజుల తర్వాత నుంచి ఎప్పటికైనా మనం ఏదైనా సాధించాలనుకుంటే మొదలు అనేది ఖచ్చితంగా ఉండాలి కదా. ఆ మొదలు ఏదో తర్వాత ఎప్పుడో చేసే బదులు ఇప్పుడే వచ్చేసేయండి. వీడియోని సైన్గా తీసుకోండి, మొదలు పెట్టాలి అని పోస్ట్ పోన్ చేస్తున్న అన్నీ కూడా మొదలు పెట్టేసుకోండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా WhatsApp చేయండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయండి, చెక్ చేయండి. Thank you for watching.